నమస్తే అండి, welcome back to Mahi's world. ఇప్పుడు స్త్రీ పురుషులను తేడా లేకుండా అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం హెయిర్ ఫాలింగ్ అండి, అలాగే డాండ్రఫ్, అలాగే జుట్టు చివర్లు చిట్లు పోవటం. ఇవన్నిటికీ మనం ఒక మంచి జెల్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ జెల్ ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి. అలాగే జుట్టుకి ఎంత అవసరం అవుతుందో చూసుకోవాలి. నేను ఒక స్పూను ఫ్లేక్స్ సీడ్స్ తీసుకున్నాను. అవి దానిలో వేసేద్దాం, లేకపోతే ఈ గింజలు ఇట్లా అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఈ అవిసె గింజలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయండి. ఇవి మన జుట్టు ఆరోగ్యంగా పెరగటానికి హెల్ప్ అవుతుంది. ఆ వాటర్ని బాగా మరిగిస్తే ఇట్లా జెల్లీ కన్సిస్టెన్సీ ఇట్లా వస్తుందండి, జెల్లీ ఫామ్లోకి వస్తుంది. దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇట్లాగే మనం ఉంచే ఎక్కువసేపు ఉంచేసినట్లయితే ఆ జెల్ అంతా గట్టిగా అయిపోతుంది. ఈ ఫ్లేక్స్ సీడ్ జెల్ని ఇట్లా స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలండి, సీడ్స్ పడకుండా. ఈ అవిసె గింజల జెల్ని మనం జుట్టు కుదుళ్ళకి పట్టేట్టుగా బాగా అప్లై చేయాలండి. ఈ జెల్ అప్లై చేసిన టూ అవర్స్ తర్వాత షాంపూ చేసేసుకోవచ్చండి. ఈ జెల్ అప్లై చేయడం వల్ల పట్టుకుచ్చు లాంటి జుట్టు మన సొంతం అవుతుందండి. ఈ జెల్ని జెంట్స్, లేడీస్, కిడ్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అయితే ఈ జెల్తోనే మరొక విషయం అండి, ఇప్పుడు వైరల్ అవుతున్న కొరియన్ ఫేస్ మాస్క్ ఉంది కదా, ఫ్లేక్ సీడ్ మాస్క్, అది కూడా దీంతోనే మనం వేసుకోవచ్చండి. మనం ఈ సీడ్స్ ఉన్నాయి కదా, సెపరేట్గా కొన్ని సీడ్స్ వేసుకోవాలి. అలాగే కొంత జెల్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకుని బాగా ఫేస్ ఇలా హ్యాండ్స్ మొత్తం అంతా అప్లై చేసుకుని ఒక వన్ అవర్ తర్వాత కూల్ వాటర్తో మనం వాష్ చేసుకోవాలి. అప్పుడు స్కిన్ గ్లో వస్తుందండి. మీరు ట్రై చేయండి. Thanks for watching.